ప్రశామ్ బ్యారేజ్కి దాదాపు రెండున్నర లక్షల క్యూసెక్స్ వాటర్ పులి చింతల నుంచి రావడం జరిగింది దీంట్లో భాగంగా ఈ లోలేయింగ్ ఏరియాస్ అలాగే రైప్ ఏరియన్ విలేజెస్ అయితే ఉన్నాయి రివర్ పక్కన ఉన్న విలేజ్ అన్నిటికీ అలర్ట్ పెట్టి ఉన్నాము అన్ని చోట అధికారులు అప్రమత్తంగా ఉన్నారు ఈవెన్ హెచ్డిఆర్ఎఫ్ టీం కూడా ఎక్కడికక్కడ ససిద్ధంగా ఉన్నారు ఎక్కడ ఏమి ఇబ్బంది కలగకుండా పబ్లిక్కి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రామంపట్నం పెర్రెడ్ పాయింట్ అలాగే ప్రతి సంగమము చిన్న లంక పెద్దలంక సో ఈ ఏరియాలో ఏరియాస్ ఎక్కువ ఉన్నాయి గ్రామాలు కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ జాగ్రత్తలు వహిస్తూ అక్కడ ఏదైనా కనెక్టెడ్ కనెక్షన్ పోతే పోయింటే రోడ్కి అక్కడ కావాల్సిన బోట్లు ఏర్పాటు ఇవన్నీ చేయడం జరిగింది అలాగే ప్రకాశం బ్యారేజ్ దగ్గర దాని కింద కూడాను నీ దగ్గర మాన్సూన్ అలర్ట్ మాన్సూన్ రెస్పాన్స్ టీమ్స్ పెట్టి ఎక్కడికక్కడ పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము ఇప్పటివరకు అయితే ఏమీ ఇబ్బంది ఎక్కడ లేదు వచ్చే వాటరు క్లీన్గా సాఫ్ట్గా అది కిందికి వెళ్ళిపోతూ ఉంది అన్ని గేట్లు డెబ్బై గేట్లు ఓపెన్ చేయడం జరిగింది దాదాపుగా వన్ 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 ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఇప్పుడు వాటర్ సర్ప్లస్ వాటర్ కూడా కిందికి వెళ్ళిపోతూ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు మానిటరింగ్ ప్రతి సో ఈరోజు ఈవినింగ్ కలా మ్యాక్సిమం త్రీ ల్యాక్స్ క్యూసెక్స్ కూడా వాటర్ వచ్చే అంచనా ఉంది దానికి తగ్గట్టుగా మనం తయారీ కూడా ఉంది కాబట్టి ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు కానీ అప్రమత్తంగా ఉండండి ఎక్కడైతే ఫెర్రీలో ఘాటుకు అలాగే రివర్ ఏరియాలో నీళ్ళకి దిగకండి అలాగే పిల్లల్ని పశువులని కూడా ఎక్కడ నీళ్ళు దగ్గరికి వెళ్ళాలని ఒకండి కొంచెం ఈ టూ డేస్ అప్రమత్తంగా ఉండండి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను